ఉంటా పోతున్నాం. రాత్రిగా 1 గంటకు దిగినాం. వాడెవడో బై బస్సు దింపినాడు, బస్ స్టాండ్ వాడు. నడుచుకుంటా పోతున్నాం. స్వామి రామ మందిరానికి గుడి దగ్గరికి పోతే దగ్గర ఉంటుందని నడుచుకుంటా పోతున్నాం. లగేజ్ మోసుకొని చింతపండు పడుతుంది. అయోధ్య ఇట్లా ఉంటుంది రోడ్లల్లా ఖాళీగా ఉంది. ఉదయం అయితే ఫుల్ రష్ ఉంటుంది. క్యూలైన్ రాత్రిపూట జనాలు తక్కువ ఉన్నారు. అయోధ్య రామ మందిరం, రామ జన్మభూమి క్యూ లైన్ ఇదే. జనాలు తక్కువ ఉన్నారు. మేము ఇప్పుడు రాత్రి 2 గంటలప్పుడు వచ్చినాము. ఎట్లా ఉందో క్యూ లైన్. రామా నిరతము నిన్నే ధ్యానించు. హోటల్కి వచ్చినాము, హోటల్కి పోతున్నాం. అయోధ్య రామ మందిరం లక్నో నుంచి, నైమిషారణ్యం నుంచి లక్నో వచ్చి, లక్నో నుంచి అయోధ్యకు బస్సులు వచ్చినాము. అయోధ్య రామ మందిరానికి, అయోధ్యలో దర్శనానికి పోతున్నాం, స్వామి దర్శనానికి. రామ మందిరం, అయోధ్య రామ మందిరం దర్శనానికి వెళ్తున్నాం. ఎంత టైం పడుతుందో, ఎంత టైం అన్నా పడుతుంది. చూడండి జనాలు దర్శనం.
आगे कौन निकल जाएगा?
జై శ్రీరామ్. ఫోటో తీస్తా. అరే, ఉండరా, కట్ట, కట్టరా. జై శ్రీరామ్. ఏ, ఉండరా, రే, నీ మంచి, నువ్వు ఇది అయోధ్యకు పోతున్నాము. రామ మందిరం దర్శనానికి పోతున్నాము. అయోధ్యకు. నందిని చూసినాను, ఊరికి లైన్ తీసుకో. ఈ వార్ లైన్ తీసుకో, ఈ వార్ లైన్ తీసుకో. ఒక లైన్ తీసుకో, వారది. అదేం తీసుకో ఇష్టం. చూడు ఎంత అయోధ్య, ఉత్తర ప్రదేశ్ లోని అయోధ్యలో. పాప, అదే మధ్యలో మార్నింగ్ ఉంటుంది పారా. ఇది అయోధ్య రామ మందిరం దర్శనానికి పోతున్నాం. హాయ్. రామ మందిరం దర్శనానికి పోతున్నాం. క్యూ లైన్. అయోధ్య రామ మందిరానికి పోతున్నాం దర్శనానికి. క్యూ లైన్లో, క్యూ లైన్ పోతూనే ఉంది, ఆపటం లేదు క్యూ లైను. అయోధ్య రామ మందిరం దర్శనానికి పోతాం.
పడలేదే. పడింది, పడింది, తీ, తీ. ఉండు, ఒక్క నిమిషం ఉండు. ఉండు, ఉండు.
ले लो भैया, दीपदान कर लीजिए इसे बीच में। दीप चढ़ाया जाता है जल में।
నాప్ చేయనా? రే, రే.
ఇది సరియు నది, అయోధ్యలో సరియు నది ఒడ్డున స్నానం చేసినాం. ఒడ్డున బట్టలు వేసుకొని. సరియు నది, అయోధ్యలో సరియు నది ఎంత పెద్ద నదో ఘాటున స్నానం చేసినాము. ఉత్తరప్రదేశ్లోని అయోధ్యలో రాముని దర్శించుకున్నాము. మా తమ్ముడు, చిన్న తమ్ముడు. వేడి ఎక్కువ ఉంది ఇక్కడ. రాత్రి చలి, పగులు వేడి. ఇదిగో నది ఎట్లుందో, అంతా నది ఒడ్డున ఉన్నాము. ఏటి ఒడ్డున ఉన్నాము. ఇది నది, నీళ్ళు చాలా కూల్గా ఉన్నాయి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. మహాకుంభమేళ దర్శించుకొని ప్రయాగలో అయోధ్యకు వచ్చినాము. ఇదే అయోధ్య నుంచి ఇంకా మళ్ళా ఊరు బయటికి నడుచుకుంటా బైపాస్ పోతున్నాం. ఉత్తరప్రదేశ్ అయోధ్య దర్శనం చేసుకొని, సరియు నదిలో స్నానం చేసి, స్వామిని దర్శనం చేసుకొని, రాముల వారిని. ఇంకా చూడు ఎంత బాగా వేసినారో, ఎట్లుందో చూసుకో. రోడ్డు ఎంత విశాలంగా ఉంది. మా తమ్ముళ్ళు, మా మరదలు ఆడ పోతున్నారు.
ఇంకా ఇక్కడి నుంచి బస్సులో ఎక్కి వారణాసి పోతాం. అక్కడి నుంచి ట్రైన్లో మా ఊరికి వెళ్ళిపోతాం. రండి అందరు అయోధ్య చూడనీకి. అద్భుతమైన క్షేత్రం అయోధ్య.